మనము జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలంలోని కంచుపాడు గ్రామంలో ఉన్నాము ఇక్కడ రైతు వెంకటేశ్వర్లు మనతో ఉన్నారు ఈయన వచ్చేసి రెండున్నర ఎకరాలలో ఆయన పంటలు అనేది పండించడం జరుగుతుంది వ్యవసాయం చేస్తున్నాడు ఈయన వచ్చేసి రెండున్నర ఎకరాలలో ఒక ఎకరాలు ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఎకరాలో పత్తి అనేది వేయడం జరిగింది జూన్ నెలలో ఈ యొక్క పత్తి అనేది వేసినాడు ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఎకరలో మిర్చి పంట అనేది ఈయన వేయడం పంటలు వేయడం జరిగిందనమాట ఈయన వచ్చేసి గత సంవత్సరంలో అంటే ఆఖరి ముమెంట్లో మిర్చి పంటకు ఈ యొక్క మహతీ ఎకోటెక్ మందులు అనేది వాడడం జరిగింది అప్పటి నుంచి కూడా ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా ఈ యొక్క మహతీ ఎకోటెక్ కంపెనీ మందులు నానగోళ్ళు తర్వాత నానకేరు ధరని శుద్ధి ఈ మందులు అనేటివి ఈయన ఈయన పొలంలో వాడడం అనేది జరుగుతుంది అసలు ఈయనకు మహతీ ఎకోటెక్ మందుల గురించి ఎలా తెలుసుకున్నాడు ఆ తర్వాత ఎలా తెప్పించుకున్నాడు తర్వాత ఈయనకు ఎలా వాడుతున్నాడో అవి వాడడం వల్ల ఈయనకు ఈయన పంట ఎలా వచ్చింది అనే వివరాలు కూడా స్వయంగా రైతుతో మనం రైతు వెంకటేశ్ గారితో మాట్లాడి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్కారం అండి నమస్తే అండి మీరు చెప్పండి ఇప్పుడు మీరు మహతి కోటే కంపెనీ మందులు వాడున్నారు కదా అవునండి అసలు ఈ మందుల గురించి మీరు ఎలా తెలుసుకున్నారు అంటే ఒకసారి మా అల్లుడు చెప్పిండు ఇట్లా అయితే ఒకసారి వాటి చూద్దాం అంటే పోయిన ఇయర్ ఉండి మేము లాస్ట్ లాస్ట్ స్టేజ్ లా కొట్టినాము నానా గోల్డ్ నానా కేరు మిర్చికి కొడితే పూత కాయ కాయపాయ పైన మంచిగా కాపులాగా వచ్చేసింది మాకు దాన్ని చూసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కొడదామని ఈ సంవత్సరం తెప్పించినాము మేము పత్తికి మిర్చికి మేము రెండున్నర ఎకరాలు ఉంది నాకు పత్తికి ఇప్పుడు పత్తి పెద్దగా అయిపోయింది దీన్ని కొడుతున్నాం అంటే మీరు ఈ సంవత్సరం మా పంటలు స్టార్టింగ్ నుంచి మొదటి నుంచి మొదటి నుండే వాడుతున్నాం ఇది మొదటి నానా గోల్డ్ నానా కేర్ నాన్ వెజ్ ఇచ్చాము మేము నాన్ వెజ్ నాలుగు సార్లు ఇది నాన్న గోల్డ్ నాన్న కేర్ కొట్టాము నాలుగు సార్లు స్ప్రే చేసినాం నాలుగు సార్లు స్ప్రే చేసినాం ఓకే దారిని శుద్ధి అని సార్ శుద్ధి రెండు సార్లు ఇచ్చినాం మేము ఎకరానికి ఎంత డోస్ లాగా ఇచ్చినారు ఎకరాకు ఒక ప్యాకెట్ కిలో ప్యాకెట్ లాగా ఇచ్చినాం దారిని శుద్ధి ఓకే ఓకే ఇది నానా గోల్డ్ అయితే ఎకరాకు ఒక లీటర్ ఎకరానికి ఒక లీటర్ ఒక లీటర్ వాడినాం మేము వాడినాం ఎకరానికి ఒక లీటర్ నాన్న గోల్డ్ నాన్న నాన్న కేర్ హాఫ్ లీటర్ నాన్న కేర్ హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ వాడాం ఓకే ఓకే ఆ ఇది మన శుద్ధిని మీరు పంట వేసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నుంచి పంట వేసినప్పుడు ఇరవై రోజులకు ఇచ్చినాము ఇరవై రోజుల తర్వాత ఇచ్చిన ప్రారంభించే ఎన్ని సార్లు అలా మీరు అంటే ఇచ్చిన తర్వాత ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు గ్యాప్ మళ్ళీ నెల తర్వాత ఇచ్చాము ఇంకో ఇంకొకటి అంటే పంట వేసిన తర్వాత పది రోజులు గ్యాప్ ఇచ్చినారు అంతేనా ఇరవై రోజులకు ఒకసారి ఇచ్చినారు ఇరవై రోజులు అయిన తర్వాత ఇది ఎక్కునే ఇచ్చినాము నెల తర్వాత ఇచ్చినాం మళ్ళీ నెల తర్వాత ఇచ్చినాం అది వేసిన నెల తర్వాత భూమికి ఇచ్చినాం ఎలా పంటకి మేము మట్టిలో కలిపి మొత్తం విద మన ఇట్లా పొలం అంతా చల్లి పొలంలో ఒక ప్యాకెట్ చల్లి ఇది మీరు పత్తి వేసినారు కదా ఇది వర్షాధారం వేసినారా లేకపోతే వాటర్ దీనికి వాటర్ సోర్స్ లేదు వాటర్ ఉంది కానీ ఇంతవరకు వాటర్ కట్టలేదు నాకు వర్షాధారం కిందనే పండిపోతుంది పడి పండిపోతుంది వర్షానికే పండిపోతుంది మీరు ఇప్పటికి నానగోల్డ్ అంటే పంట వేసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నానగోల్డ్ అనేది మీరు స్ప్రే చేయడం జరిగింది నానగోల్డ్ పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నాం రోజులకు రోజులకు ఒకసారి అంటే నానగోల్డ్ ప్లస్ ఇంకొక నానకేర్ రెండే రెండే కలిపి వాడుతున్నాం ఇప్పుడు నాన్ వెజ్ ఎన్ని రోజుల తర్వాత వాడినారు నాన్ వెజ్ రెండు సార్లు వాడినా ఒకసారి మధ్యలో గ్యాస్ ఇచ్చాము ఇచ్చి వాడేసిన హాఫ్ హాఫ్ లీటర్ దాంట్లో కలిపి వాడేసిన ఇప్పుడు ఈ పత్తి పండకి ఓన్లీ మహజీ ఎకోటెక్ కంపెనీ వారి మందులు వాడినారా లేకుంటే వేరే మందులు కూడా ఏమన్నా లేదు లేదు మహతీటెక్ వారి మందులే వాడినాం వేరే అయితే వేరే ఏం వాడలేదు మీరు ఇప్పుడు ఈ మహాదీ ఎకోటెక్ కంపెనీ మందులు వాడినారా కదా శుద్ధి వన్ కేజీ వన్ఆర్ కదా అవును అవును మీకు అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మాకు నేను చాలా మంచిగా వస్తుంది మాకు పంటలు కాపు పూత బాగుంది బాగుంది మంచిగా ఉంది ఎదుగుదల చెట్టు ఎదుగుదల అంతా మంచిగా ఉంది బాగుంది చాలా మంచిగా ఉంది ఇది నాన్నగీరు వన్ అర్ కదా మీరు అంటే మీకు అంటే నల్లి బాగా కంట్రోల్ అయిపోయినా అది ఏమి ఇంతవరకు ఇంకా కనపడలేదు లేదు అంటే ఏం కనపడలేదు మాకు చేసిన పురుగు లేదు ఏం లేదు మా దాంట్లో ఈయన వెంకటేశ్వరరావు గారు చేసిన ఒక మంచి పని ఏంటంటే మొదటి నుంచి కూడా వాడ ప్రతిసారి నానో గోల్డ్ ప్లేస్ నానో కేరు రెండు వాడుకుంటూ వచ్చినారు కాబట్టి ఈయన పొలంలో ఇంతవరకు అసలు నల్లి గాని తర్వాత దోమలు గాని పిలిచే పురుగు కానీ ఏమి నా పండగ రాలేదని చెప్పేసి చెప్తున్నారు ఈయన చేసిన ఒక మంచి పని ఏంటంటే ఆ మొదటి నుంచి కూడా ఈ రెండు నానకేరు నానకే నాన్నగోళ్ళు రెండు కలిపి వాడడమే ఈ యొక్క రైతు వెంకటేశ్వర చేసిన మంచి పని కాబట్టి ఈయన ఈయనకు ఎలాంటి మరి నల్లి కాని తర్వాత మూర్త రోగాలు కానీ ఒక దోమ కూడా లేదు అసలు దోమ లేదు లేదు కానీ ఎంత నీట్ గా ఉందంటే పొలం మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి అంటే అసలు ఇప్పుడు ఇంతకు ముందు దోమ చిన్న చిన్న పురుగులు అవి ఉండేటివి ఇంగ్లీష్ మందులు కొట్టేటప్పుడు చాలా విపరీతంగా అది పూతలలో కూడా నల్లి వచ్చేది ఇప్పుడు అది కూడా లేదండి అది కూడా ఏం లేదు అసలు నల్లి లేదు ఏం లేదు ఇంత పురుగు బొక్క ఆకు రంధ్రం అనేది లేకుండా పోయింది ఇప్పుడు బాగా నీటిగా ఉంది మంచిగా మీరు గత పోయిన గత సంవత్సరం అంటే ముందు అంతా కెమికల్ వ్యవసాయం చేసి కెమికల్ వ్యవసాయం కెమికల్ చేసే కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు ఇప్పుడు అసలు కెమికల్ కదా మీకు ఖర్చు అనేది ఎలా ఉండేది ఖర్చు అనేది చాలా మాకు సగం సగం బెనిఫిట్ అండి చాలా చాలా బెనిఫిట్ ఎందుకంటే అది నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకోసారి అది వాడేవాళ్ళం దానికి ఖర్చు బాగా వస్తుండే ఇది ఎంత నానా గోల్డ్ ఐదు వందలు కేర్ వెయ్యి రూపాయలు అది హాఫ్ ఇది వన్ లీటర్ వాడితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది అంటే నానొక రెండు ఎకరాలకు వాడుకోవచ్చు వాడుకోవచ్చు ఎకరానికి అదే కదా అంతే ఒక ఎకరానికి పదహైదు వందల ఖర్చు వచ్చేస్తుంది మనకు కొట్టినప్పుడల్లా అంటే ఇప్పుడు మీకు ఎన్ని నెలలు అయిందండి ఇది పంట ఇది జూన్ లో ఫస్ట్ కు నాటినామండి జూన్ ఫస్ట్ జూన్ ఫస్ట్ కు నాటినాం ఇప్పుడు ఆగస్టు దాదాపు మనకు రెండు నెలలు అయిపోయింది రెండు నెలలు అయిపోయింది రెండు నెలలు అయిపోయింది అంటే ఈ ఈ వయసుకు తగ్గట్టు చెట్టు ఎదిగింది అంటారా ఎదిగింది ఎదిగింది అండి వయసుకు తగ్గట్టు ఆ వయసుకు తగ్గట్టు ఎదిగింది అంటే పూత కాపు విషయంలో మీరు ఎలా చాలా మంచిగా ఉంది అండి పూత కాపు కాయలు కూడా బాగా మంచిగా లావు ఉన్నాయి నాణ్యత కూడా నాణ్యత మంచిగా ఉంది సైజు సైజు కూడా మంచిగా వచ్చింది అలాంటి సైజులు వస్తే మీకు పత్తి కూడా మంచిగా ఉంటుంది పత్తి కూడా మంచిగా రేటు పోయే అవకాశం అవును రేటు బాగా వస్తుంది అండి అంటే నీళ్లు పెట్టిన ఆ నీళ్లు బాగా సమృద్ధిగా పెట్టితే ఎలా ఉంటుందో అలా మాకు చాలా మంచిగా వచ్చింది చాలా ఈ నానా ఈ మహదీ ఎక్వటెక్ కంపెనీ మందులు ఎవరైనా ఇతర రైతులు వాడాలంటే మీరు ఏం చెప్తారండి అంటే వాడొచ్చు వాడుకోవచ్చు అండి చాలా మంచిగా వాడుకోవచ్చు ఇంగ్లీష్ల మందుల కంటే దానికి కెమికల్ అవి ఇవి ఉంటాయి మనుషులకు కూడా ఎఫెక్ట్ ఇస్తుంటది ఇవి అటువంటి ఏం లేదు మనుషులకు ఎఫెక్ట్ ఉండదు ఏమి ఉండదండి చాలా మంచిగా వాడుకోవచ్చు వాడుకోవచ్చు మనకు చాలా మంచిగా ఉంటుంది ప్రధానంగా అండి ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు రైతులు అనేది ఏవైనా వాడతారు అంటే వాడడానికి ఏదైనా వాడతారు రైతులు వాళ్ళకి రైతులకు ఏం కావాలి పెట్టుబడి పెట్టిన దానికి వాళ్ళకి రిజల్ట్ అనేది బాగుండాలి మెయిన్ ఈ యొక్క మహతీ కంపెనీ వాళ్ళు ప్రధానంగా ఉండేది ఏంటంటే రేటు తక్కువ రేట్లో ఉంది తర్వాత వచ్చేసి రిజల్ట్ అనేది బాగుంది రిజల్ట్ అనేది ప్రతి రైతు వాణ్యం ప్రతి రైతు మంచి సాటిస్ఫాక్షన్ అంటే తృప్తికరంగా ఫీల్ అవుతున్నాను అంటే చాలా బాగుంది అంటే వాళ్ళ పెట్టుబడికి తగినట్టుగా ఈ యొక్క పంట అనేది రావడం అనేది జరుగుతుంది కాబట్టి అంటే తక్కువ పెట్టుబడిలో వాళ్ళకు ఆశించిన దానికన్నా ఊహించిన దానికన్నా అధికమైన ఫలితాలు అనేది ఇక్కడ మనకు కానొస్తున్నాయి ఒకసారి మీరు కావాలంటే చూడండి ఇక్కడ కాయలు కానీ ఆ తర్వాత పూత కానీ ఆ పిండెరి విషయంలో కానీ మనం ఒకసారి గమనించవచ్చు ఇక్కడ చెట్లు కూడా కూడా చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఈ యొక్క పంట అనేది ఉండడం జరుగుతుంది ఇందాక మనము వెంకటేశ్వరరావు గారి పత్తి మనం పత్తి వీడియో మనం చూసాం కదా ఇప్పుడు మనము పరశురాములు గారి యొక్క మిర్చి పంటలో ఉన్నాము మనము పరశురాముడు గారి యొక్క అన్న తర్వాత ఈయన ఇద్దరు ఇద్దరు మిర్చి పంటనే వేసినారు పరశురాముడు గారు వచ్చేసి మన నానగోల్డ్ని నారకు కూడా మరి స్ప్రే చేయడం అనేది జరిగింది ఆ తర్వాత వచ్చేసి ఇప్పటికి దాదాపు ఒక మూడు రౌండ్లు అనేది ఈ యొక్క మిర్చి పంటకు స్ప్రే చేయడం జరిగింది మరి మా అన్న పంటకు తర్వాత నా పంటకు తేడా ఉంది తేడా ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి పరశురాము గారు చెప్తున్నారు అది ఎలా తేడా ఉంది ఏం కథ అనేది మనం తెలుసుకున్నాం పరశురాము గారు మీరు నారకు కూడా ఈ నాన్నగోలు అయినా స్ప్రే చేసినారు నారక్సార్లు చేసినారు ఇప్పటికీ ఈ మర్చి మిర్చి పంట వేసి ఎన్ని రోజులు అయింది మిర్చి పంట వేసి దాదాపు ఒక ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు అవుతుంది ముప్పై రోజులు అవుతుంది మీ అన్నగారు వేసి ఎన్ని రోజులు అయింది మా అన్నగారు ఇరవై ఐదు ఇరవై రోజులు అవుతుంది ఇరవై ఐదు రోజులు మరి అంటే మీ అన్న పండుగ మీ పంటకు తేడా ఉందంటారా నాకు చాలా ఉందండి చాలా తేడా చాలా తేడా ఇప్పుడు మీ అన్న అంటే కెమికల్ వ్యవసాయం చేస్తున్నాడు అంటే మన వాడడం లేదా లేదండి ఇంగ్లీష్ మందులు వాడుతున్నాడు ఇంగ్లీష్ మందులు వాడుతున్నాడు

ఇది ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి ఒక పరశురాము గారి యొక్క అన్నగారి యొక్క పొలం ఇది పరశురాము యొక్క అన్నగారు కెమికల్ వ్యవసాయం చేస్తున్నారు అంటే మన మహత మందులు అనేవి అసలు వాడడం లేదనమాట ఆ తర్వాత వచ్చేసి పరశురాము గారు ఏం చెప్తున్నారంటే మా అన్నకు నాకు వచ్చేసి దాదాపు ఒక ఐదు రోజులు ఆరు గ్యాప్ ఉంది అంటే నాట నాటడంలో ఇది ఒక ఆరు రోజుల నాదొక ఆరు రోజుల ముందర నాటినాను మా అన్న ఒక ఆరు రోజులు వెనక నాటినాడు కాకపోతే నా పంట అనేది బాగా ఎదిగింది తర్వాత మా అన్న పంట అనేది సరిగ్గా ఎదగలేదు అని చెప్పేసి చెప్తున్నాడు అదైతే మాత్రం వాస్తవం ఎందుకంటే మనం కూడా గమనిస్తున్నాము ఆ పరిశ్రామలు అది పొలంలో కూడా మనం గమనించడం జరిగింది అది ఒక చెట్టు బాగా కట్టింది బికాస్ ఈ పొలం అనేది ఇంకా చెట్టు సరిగ్గా కట్టలేదు అనమాట అంటే ఇంకా అంటే ఐదు అరవైలో అయినా మా నాటి అన్నట్టు అన్న ఆ పొజిషన్లోనే ఇంకా ఉంది అంటే చెట్టు ఎదగల

నానగోళ్ళు నానకేరు శుద్ధి వాడిన పొలాలకు తర్వాత కెమికల్ వ్యవసాయం చేసే పొలాలకు తేడా అనేది మనం ఖచ్చితంగా గమనిస్తున్నాం ఇంకోటి ఏంటంటే ఈ యొక్క తక్కువ ఖర్చు అనేది రైతుకు పెట్టుబడి అనేది చాలా తగ్గిపోతుంది తర్వాత స్ప్రేకి స్ప్రేకి మధ్యలో చాలా గ్యాప్ అనేది రైతులకు వస్తుంది అది చాలా బెనిఫిట్ అనేది చెప్పవచ్చు అనమాట ఎందుకంటే కెమికల్ వ్యవసాయం ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిందే అదే ఇప్పుడు మన ఈ యొక్క మహాజవి కంపెనీ మందులు కనుక వాడితే పది నుంచి పదహైదు ఎకరాల గ్యాప్ అనేది వస్తుంది అనమాట స్పేట్ మధ్యలో కాబట్టి ఇది రైతులకు చాలా ఫైనాన్షియల్ ఆర్థికంగా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనమాట కాబట్టి ఆ రైతన్నలు మనకు తక్కువ ఖర్చుతో మంచి దిగుబడులు అనేది రైతులు పొందుతున్నారు ఎంతో మంది రైతులు మనం చూస్తున్నాం ఆ ఎంతో మందిని రైతులకు మనం కలిసి వారి యొక్క పొలాలను కూడా చాలా గమనిస్తున్నాం కాబట్టి చాలా బాగున్నాయండి రైతన్నలు ఈ యొక్క తక్కువ ఖర్చులో లభించే మందులను మహోదే కోట మందులు నానగోళ్ళు మరియు శుద్ధి నానచేరు కప్ప తర్వాత వచ్చేసి నాన్వెజ్ ఈ యొక్క తక్కువ ఖర్చులు యొక్క ఆర్గానిక్ మందులు వాడి లాభసాటి వ్యవసాయంలో కొనసాగాలని కోరుకుంటున్నాను నమస్తే నమస్కారం